మీరు సతీష్ రెస్పెక్ట్గా మాట్లాడుతున్నా.
ఎస్.
మెంటలు ఉంటే ఎట్టుంటుంది, ఇవన్నీ ఎత్తి ఇదిగో ఎత్తి ఎత్తి కొట్టడం, ఇవన్నీ దీన్ని ఇలా తిప్పటం, ఆడు మెంటలుడు.
అవును. సెన్సేషన్ అయిద్ది. <chuckles> రైట్.
నాకు మెంటల్ అనేది మీకు తెలుసుగా, 38 ఏళ్ళ నుంచి ఉన్నాను ఇండస్ట్రీలో, అందరితో రెస్పెక్ట్గా ఉన్నా, టైంకి వస్తా.
అవును.
నేను ఇండస్ట్రీలో టైంకి వచ్చే వాళ్ళల్లో 1 2 3లో నేనే ఉంటా.
ఓకే.
షూటింగ్ అంటే 9 to 6 అంటే 8:30కే వస్తా. 10 నిమిషాలు కూర్చుంటా బట్టలు వేసుకొని. 6, 6:15, 6, 6:30కి ఇంటికి వెళ్ళిపోతా.
ప్యాకప్.
అదంతా నా ఫ్యామిలీ లైఫ్.
ఓకే.
సాయంత్రం తర్వాత ఎప్పుడూ నేను లేటుకు రాను. రైటర్గా ఉన్నప్పుడైనా కానీ, డైరెక్టర్గా ఉన్నప్పుడు కానీ నేను టైంకి వస్తా, టైంకి వెళ్తా, 100%.
ఓకే. సమయపాలన పెర్ఫెక్ట్ అంటారు. ఇక పాలిటిక్స్ విషయానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి అంటే మీకు ఎందుకు అంత అభిమానం? అసలు జగన్మోహన్ రెడ్డికి మీరు భక్తుడా, సైనికుడా, సేవకుడా అంటే ఏం చెప్తారు?
అంటే రాజకీయాల్లో 90% గుడ్ పీపుల్ ఉండరు. నా అనుభవం కానీ, సొసైటీ అనుభవం కానీ, దేశం అనుభవం కానీ మీకు తెలుసు.
ఓకే.
ఒకళ్ళొకళ్ళు ఎలా తిట్టుకుంటారో రాజకీయ నాయకులు మీకు తెలుసు. మోడీ గారిని ఎలా తిడుతున్నారో మీకు తెలుసు. వాజ్పేయి గారిని కూడా కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి అద్వానీని కూడా కామెంట్ చేశారు. The great Indira Gandhi గారిని కామెంట్ చేశారు. అన్నీ ఉంటాయి వాళ్ళకి. కాకపోతే మాకు తెలుసుద్ది ఇతను రాజకీయాల్లోకి వచ్చింది డెడికేషన్ కోసం. ముఖ్యమంత్రి అవ్వచ్చు, డెడికేషను నిజంగా ప్రజలకి సేవ చేస్తే మన ఈ కుర్చీలో కూర్చోబెడతారు అంటే తప్పులేదు.
ఓకే.
అదే jagan చేస్తుంది అది. అంతేగాని నేను ఎవరు బాగా గ్లామర్లో ఉండి ఇతను ప్రధానమంత్రి అయ్యాడు, ఆ ప్రధానమంత్రితో కాకాపడదాం అని లేదు. ఆ ప్రధానమంత్రి ఉండాలి, ఆ సీట్లో కూర్చోవాలి, అతను నిజాయితీపరుడై ఉండాలి. అది అందుకని నాకు మోడీ ఇష్టం. Modi one of the tallest person, one of the honest person. ఒక ఇది రాజకీయాల్లో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ అతను ఎక్కడ ఎవరితో రెస్పెక్ట్గా మాట్లాడటంలో కానీ ఆయన నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, 35 ఏళ్ళ నుంచి ఆయన ఫ్యాన్ని.
ఓకే.
ఆయన అప్పటికిప్పటికి అదే first impression carries up to last, అలా జెన్యూను, అలాంటి వాళ్ళని లైక్ చేస్తా. అలాగే ఇప్పుడు నాకు అంతకుముందు ఏం చేయమంటే ఉన్నాళ్లలో బెటర్ ఎవరు అంటే పరిపూర్ణ మానవుడు ఎవడు లేడు, కరెక్ట్గా ఏదో శ్రీరామచంద్రుడిలాగా అట్లా లేరు.
ఓకే. రైట్. అవును.
ఉన్నాళ్లలో బెటర్ ఎవరు అటు చాలామంది.
వాస్తవం, ఫ్యాక్ట్ అది.
ఇప్పుడు ఒక హోటల్కి వెళ్ళాం సతీష్, ఈ హోటల్ ఇడ్లీ బాగుంది తింటా ఉన్నాం.
అవును.
రేపు కొత్త హోటల్ వచ్చింది, నెయ్యి ఇడ్లీ పెట్టాడు, ఆడికెళ్తాం. ఇటు తిన్నావు కదా అంటే కొద్దిగా నెయ్యి ఇడ్లీ బాగుందండి, ఆడికెళ్తే ఇంకో చోటుకి వెళ్తాం.
రైట్. ఆటోమేటిక్ షిఫ్ట్ అవుతాం.
సేమ్ నేను కూడా ఒక రైటర్లా, నేను కూడా ఒక ఓటర్లాగా, ప్రజల్లో ఒకళ్ళలాగానే ప్రజలంతే కదా నాన్న, 83 వరకు కాంగ్రెస్ ఓట్లు వేశారు.
అవును,
తర్వాత రామారావు వచ్చాడు, రామారావుకి వేశాడు, రామారావు బాగా చేస్తాడని.
మారింది ట్రెండ్.
రామారావు గారు బాగా చేయట్లా, వాళ్ళకి నచ్చేలాగా వద్దు, మళ్ళీ కాంగ్రెస్ని గెలిపించారు.
89లో పక్కన పెట్టారు.
మళ్ళీ కాంగ్రెస్ ఏమిట్రా మళ్ళా ఇలా చేస్తున్నారు మీరు అని మళ్ళీ రామారావు గెలిపించుకున్నారు.
94లో.
అది పార్టీలు మారినట్టు కాదు, ప్రజలు.
ఓకే, రైట్.
నేను ప్రజల్లో ఒకండి, ఇతను బాగా చేసినంతకాలం అతని దగ్గరే ఉంటా, బాగా చేయనప్పుడు పక్కకి వెళ్ళిపోతా, అంతే.
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి రేపు బాగా చేయకపోతే పోసాని కృష్ణమురళి ప్రశ్నిస్తారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 100% డెడికేషన్ మనిషి. ఇన్ కేస్ చేయట్లేదు సరిగ్గా, నేను ఎందుకు క్వశ్చన్ చేయను, మీరు చేస్తారు.
ఓకే.
నిన్నటిదాకా వైసీపీ.